వేదికకి స్వాగతిస్తాను. పెద్దలు డాక్టర్ గౌరవనీయులు ఆరాధ్యుల వెంకటేశ్వరరావు గారు, తెనాలి వారు, సీనియర్ మోస్ట్ కళాకారుడు, పద్యనాటక కళాకారుడుగా ఎంతో కీర్తి గడించినటువంటి మహనీయులు. వారిని వేదిక రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. సార్, వారు జాగ్రత్తగా వేదిక తీసుకుని రండి సార్, పెద్దవారు గౌరవనీయులు ఆరాధ్యుల వెంకటేశ్వరరావు గారు. పద్యం అది ప్రజ్యమైనటువంటి పద్యం గురించి, పద్యం తెలుగువారి విశిష్ట ప్రక్రియ వైవిధ్యం గనక, పద్యగానంలో వారి యొక్క శైలి విన్యాసం అపూర్వం గనక, పద్య నాటకానికి వారి నట ప్రస్థానం నిరంతరం అంకితమైంది గనక శ్రీమాన్ ఆరాధ్యుల వెంకటేశ్వరరావు గారు అందుకోండి తెలుగు నాటక దినోత్సవ శుభవేళ కందుకూరి రాష్ట్ర నాటకరంగ పురస్కారం, రాష్ట్ర స్థాయి బహుకృతి ఇది. 1,00,000 రూపాయల నగదు మొత్తంతో శాలువతోటి వారిని గౌరవిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సీనియర్ మోస్ట్ కళాకారులు. తర్వాత డాక్టర్ గుర్రాల రవికృష్ణ గారిని వేదికకి స్వాగతిస్తూ ఉన్నాం. రవికృష్ణ గారు స్వాగతం సార్. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షకుడు ఇంత పెద్ద కళాకారులకి సత్కారం జరుగుతూ ఉంటే ఇలా మౌనంగా వీక్షించడం ఇదైతే భావ్యం కాదు. Yes sir, yes sir, kindly. ఎందుకంటే చాలా పెద్దగా మనం చేసుకుంటున్నాం, మంచి మనసుతో చేసుకుంటున్నాం కార్యక్రమం కనుక ధన్యవాదాలు. ఇప్పుడు డాక్టర్ గుర్రాల రవికృష్ణ గారు వేదిక విచ్చేస్తూ ఉన్నారు. రాష్ట్ర స్థాయి కందుకూరి ప్రతిష్టాత్మక రంగస్థల పురస్కారం అందుకునేందుకోసం డాక్టర్ గుర్రాల రవికృష్ణ గారు ఒక నటుడిగా, ఒక దర్శకుడిగా, ఒక నిర్వాహకుడిగా వారి యొక్క ప్రతిభా వైశిష్ట్యం అద్భుతం, అనిర్వచనీయం. రాయలసీమ కళా వైభవానికి వీరే ఒక కీర్తి కిరీటం.